రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి, స్థానిక ఎమ్మెల్యే నారా లోకేష్ సూచనల మేరకు స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమంలో భాగంగా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో సింగిల్ ప్లాస్టిక్ వినియోగాన్ని కట్టడి చేసేందుకు గాను నగరపాలక సంస్థ అధికారులు మంగళగిరి మెయిన్ బజార్లో శుక్రవారం సాయంత్రం ప్రచార కార్యక్రమం చేపట్టారు. మంగళగిరి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం వద్ద నుంచి నగరపాలక సంస్థ additional commissioner K Shakuntala, deputy commissioner B Srikanth, assistant commissioner P Srinivasarao, నగరపాలక సిబ్బంది ర్యాలీగా బయలుదేరి మెయిన్ బజార్లోని వ్యాపార దుకాణాలు, షాపుల వారికి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వినియోగించవద్దంటూ ప్రచారం చేశారు. వినియోగదారులు తమ వెంట చేతి సంచులు తీసుకువచ్చేలా చైతన్యపరచాలని ఈ సందర్భంగా నగరపాలక సంస్థ అధికారులు చిరు వ్యాపారులకు తెలియజేశారు. ఈ సందర్భంగా కళాజాత సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వినియోగం వల్ల కలిగే అనర్థాలను తెలియజేస్తూ చైతన్య గేయాలు ఆలపిస్తూ ముందుకు సాగారు. ఈ ర్యాలీ మెయిన్ బజార్ గుండా మిద్దె సెంటర్ వరకు కొనసాగింది.
చేతి సంచి వాడాలి.
చిన్న పనికి ప్లాస్టిక్ కవర్లు వద్దు.
చేతితోటి పట్టుకునేటి దానికి కవర్లే వద్దండి.
చేతితోటి పట్టుకునేటి దానికి కవర్లు వద్దు.
ప్రతి ఒక్క పనికి నీవు ప్లాస్టిక్ కవర్. ఓయ్!
ఆధ్వర్యంలోన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ మంగళగిరి అంటున్నారు.
ఒరే, మన మంత్రివర్యులు ఈనాడు మనకి ఎన్నెన్నో పథకాలు పెట్టారు.
అవునవును.
స్త్రీశక్తి పథకం ద్వారా మహిళలకు అండగా ఉన్నారు.
అవును.
జలధార పథకం పెట్టారు. పథకాన్ని మానేయాలి, అంతేనా?
అవును.
చెప్పేది?
అదే మా అత్తగారు కూడా చెప్పారు.
అర్థమైందిరా నాకు ఇంకా?
ఇది మన నగరం, మంగళగిరి తాడేపల్లి స్వచ్ఛమైన నగరం.
ప్లాస్టిక్ కవర్ల వాడకాన్ని మానేద్దాం.
మానేద్దాం.
చేతి సంచి, కర్ర సంచి, గుడ్డ సంచి వాడేద్దాం. ప్రతి ఒక్క చిన్న పనికి ప్లాస్టిక్ కవర్లు విరివిగా నీవు అడుగుతూ ఉంటావు.
వాడద్దు, ప్లాస్టిక్ వాడద్దు.
ఏ పనికైనా ఎక్కడికైనా నీవు చేతి సంచి, కర్ర సంచి వాడాలి సోదరా.
వాడద్దు, ప్లాస్టిక్ వాడద్దు.
కాఫీ, టీ, సాంబారు ప్లాస్టిక్ కవర్లు తాగితే
కాఫీ, టీ, సాంబారు ప్లాస్టిక్ తాగితే
క్యాన్సర్లే వస్తాయి, రోగాలు వస్తాయి, ప్రాణాలు పోతాయి.
ఒరేయ్!
ఇది మన నగరం,
ఇది మన నగరం,
మంగళగిరి తాడేపల్లి
స్వచ్ఛమైన నగరం.
ఇది మన నగరం,
ఇది మన నగరం, మంగళగిరి ఒరే సుబ్బారావు, మా ఆవిడ డజను మామిడి పళ్ళు తెమ్మంటుంది సాయంత్రం పూట.
ఆహా,
నేను ఆలోచించి ముందే సంచిలో వాడుతున్నాను రా.
ఒరే ఒరే, మామిడి కూడా ఒక 2 మూరల పువ్వులు, అలాగే వచ్చేటప్పుడు ఎలక్ట్రానిక్ వస్తువులు, ఓ పెయింట్ డబ్బా, ఓ సున్నం ప్యాకెట్, అలాగే అక్కడ రెండు
24 రకాల క్యాన్సర్ వ్యాధులు రాకుండా ఉండాలంటే చేతి సంచులు
ప్లాస్టిక్ వద్దమ్మో చిన్నక్క, ప్లాస్టిక్ వద్దయ్యో పెద్దన్నా, ప్లాస్టిక్ వద్దయ్యో చిన్నక్క,
ప్లాస్టిక్ అమ్మో.
ప్లాస్టిక్ వద్దయ్యో పెద్దన్నా, ఎగబడి ఎగబడి నీవు ప్లాస్టిక్ వాడతావు, ఎగబడి ఎగబడి నీవు వాడద్దు చిన్నక్క,
కొత్త
ప్లాస్టిక్ వాడద్దు పెద్దన్నా,
ప్లాస్టిక్ వాడద్దు చిన్నక్క, ప్లాస్టిక్ వాడద్దు పెద్దక్క.
వేడి వేడి కాఫీ టీ కవర్లు తీసుకెళ్తావు,
వేడి వేడి కాఫీ టీ కవర్లు తెస్తున్నావు.
వేడి వేడి కాఫీ టీ కవర్లు తీసుకెళ్తావు,
వేడి వేడి కాఫీ టీ కవర్లు తెస్తున్నావు.
కవర్లు తీసుకెళ్తే
ఏమవుతుందిరా?
కవర్లు తీసుకెళ్తే క్యాన్సర్ వస్తుంది, ప్లాస్టిక్ వాడయ్యో చిన్నక్క.
అమ్మ బాబోయ్, ప్లాస్టిక్ వద్దయ్యో పెద్దక్క. మా ఆవిడ చేపలు తెమ్మన్నా, రొయ్యలు తెమ్మన్నా, మటన్ తెమ్మన్నా, చికెన్ తెమ్మన్నా, నేను బాక్స్ తీసుకెళ్తున్నాను.
ఒరే ఎంత మంచి పని చేశారా అబ్బా, అయ్యా, ఓయమ్మో, ఆహా,
ఆ బాక్స్ లో పెట్టుకుంటాను. నేను తింటున్నాను, ఆరోగ్యం కాపాడుకుంటున్నాను.
దాంతో వచ్చిందా? ఓకే ఓకే, కొద్దిగా అది కనిపించు.
దాంట్లో వచ్చిందండి. ఇగో అట్లా వస్తున్నాయి ఇప్పుడే ఇప్పుడు వస్తున్నాయి.
Okay okay. ఇప్పుడు మీరు పూలు అవి అమ్ముతుంటారు కదండి, వచ్చి కొనుక్కుంటాం మా బట్టు వాళ్ళు 50 గ్రాములు అదే ఏదో 10 రూపాయలు 20 రూపాయలు దేంట్లో ఇస్తున్నారు?
చెప్పండి. ఇప్పుడు వరకు ఏ ఇస్తున్నాం, అంత ముందు ప్లాస్టిక్ ఇచ్చాం. ఇప్పుడు ఇవ్వట్లా, ఇప్పుడు ఇవ్వట్లేదు.
ఇప్పుడు ఇవ్వటం లేదు కదా, వేటిల్లో ఇస్తున్నారు?
ఇగే చిన్నది అది, ఇగో 50 20 రూపాయలకి ఇది, ఇగో 30 రూపాయలకి అది.
ఇవి కొంచెం ఓకే కొంచెం అయినా కూడా అన్నిటికన్నా వీటిని కూడా ఇప్పుడు మెయిన్ సమస్య ఏంటంటే ఒక్కసారి వాడి పడేస్తారు.
ఇవి ఎక్కువ పెద్దవి కావాలంటే ఇవి ఇయ్యి. అది
ఇవి కూడా అన్నిటికన్నా మంచిది ఏంటి, ఎవరి సంచి వాళ్ళు తెచ్చుకుంటే. పాత రోజులు గుర్తున్నాయి కదా, ఆ బుట్ట తీసుకొచ్చుకొని మీరు ఇచ్చింది దేంట్లో కట్టించేవాళ్ళు?
తీసుకెళ్ళేవాళ్ళండి. ఇప్పుడు తెచ్చుకోవట్లేదు ఎవరు వాళ్ళు.
మీరు దేంట్లో కట్టేవాళ్ళు? మీరు కూడా ఆకుల్లో కట్టేవాళ్ళు.
ఇంతవరకు ఆకుల్లో కట్టేవాళ్ళు, పేపర్లో కట్టించేవాళ్ళం.
మరి ఇప్పుడు మీరు కూడా కట్టండి అట్లా. అలా కడితే ఆ బుట్టో సంచో తెచ్చుకున్న దాంట్లో పెట్టుకొని వెళ్తారు.
కడతాం ఇక, కట్టిస్తామండి ఇక. లేదంటే వాళ్ళు కూడా ఏం చేస్తారు, మనం చేయలేనప్పుడు అది
అంతే. మీ సాధ్యమైనంత వరకు ఎవరి సంచి వాళ్ళనే తెచ్చుకోమని చెప్పండి.
చేస్తామండి. ఎవరికైనా అందరూ ఉపయోగపడే పని చేయాలి కానీ అది. ఓకే.
మంచి పని అండి, thank you. ఈరోజు ముఖ్యంగా మనము మనందరికీ తెలిసిన విషయమే, మన మంగళగిరి నియోజకవర్గంలో స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమాన్ని గత నెల రోజుల నుంచి జరుపుకుంటున్నాం. ప్రతి వీధి, ప్రతి వాడ, అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నాము. దీంట్లో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వము సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని నిషేధించే క్రమంలో ఈ యొక్క నెల రోజుల పొడుగుతా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించమని ఆదేశించింది. దాంట్లో భాగంగానే మనం ఈ నెల రోజుల నుంచి అనేక కార్యక్రమాలు జరుపుతూ ఉన్నాము. ముఖ్యంగా ర్యాలీలు నిర్వహించడం, ప్రజల్లో అవగాహన కల్పించడం, అదేవిధంగా ఆల్టర్నేట్ ప్రొడక్ట్స్ అంటే ఒక అరటి ఆకులు, లేకపోతే కనుక చేతి సంచులు, గుడ్డ సంచులు, వీటన్నిటినీ కూడా మనము ప్రదర్శనకి పెట్టడం లాంటి కార్యక్రమాలు, అదేవిధంగా పిల్లల్లో అవగాహన కోసమని స్కూల్స్లో క్వశ్చనీర్లు ఇచ్చేసేసి పిల్లలతో పూర్తి చేయించటము, అంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వల్ల అదేంటి నష్టాలు ఏంటి అనే దాని మీద, అదేవిధంగా డ్రాయింగ్ కాంపిటీషన్ నిర్వహించటము, ఎస్హెచ్జి గ్రూపులతోటి అనేక కార్యక్రమాలు చేయటం, ఇవన్నీ కూడా నిర్వహించుకుంటూ వస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈ రోజు మనం ముఖ్యంగా మెయిన్ బజార్లో, మంగళగిరి మెయిన్ బజార్లో ఈరోజు ప్లాస్టిక్, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కి నిషేధానికి అనుకూలంగా ఈ యొక్క ర్యాలీ నిర్వహించటమైంది. మంగళగిరి ఈ యొక్క మెయిన్ బజార్ అనేది కమర్షియల్ ఏరియా, మనకి ఎక్కువగా ఇక్కడే వాడకం ఉంటుంది ప్లాస్టిక్ కవర్లు. ముఖ్యంగా ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే అలవాటు అనేది మనం చేసుకునే క్రమంలో వచ్చింది. బజార్ వెళ్ళేటప్పుడు ఒక సంచి పెట్టుకోవటము, మన బ్యాగ్ లోనో లేకపోతే మన బండిలోనో డిక్కీలోనో ఒక బ్యాగ్ వేసుకోవటం, సంచి వేసుకోవటం లాంటిది అలవాటు చేసుకున్నట్లయితే ఏదైనా మనం కూరగాయలో, పళ్ళో లేకపోతే పూలో ఏమైనా కొనుక్కున్నప్పుడు వెంటనే ఒక కవర్ వేసి ఇవ్వమని అనకుండా మన సంచిలోనే మనం వేసుకోవచ్చు. ఇలాంటివి అనేది అలవాటు ప్రకారం వస్తూ ఉంటాయి. మనం రాబోయే మానవాళికి కలుగుతున్న ప్లాస్టిక్, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నుంచి కలుగుతున్న ముప్పుని అందరూ తెలుసుకొని ఈ చేస్తున్న కార్యక్రమాలకి ప్రజలందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాం.
ఆంధ్ర స్వర్ణాంధ్ర స్వర్ణాంధ్ర
స్వచ్ఛాంధ్ర
మన మంగళగిరి తాడేపల్లి నగరం మరి చక్కగా ప్లాస్టిక్ వాడకాన్ని మానివేయండి. మీ యొక్క పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచండి. అందుకే అందమైన నగరం మన మంగళగిరి నియోజకవర్గం.
అందమైన నగరం మన మంగళగిరి తాడేపల్లి. ఏమంటే గంగాధర్ గారు బాగా చెప్పారు. ఈనాడు
ఏమండి, ఏంటి మీ చేతిలోది?
మన పండక్కి నేను అదే అడిగాను మా అత్తయ్య గారిని.
తీసుకెళ్ళచ్చు, ఇందులో తీసుకెళ్ళచ్చు.
అత్తయ్య గారు పండక్కి వాచి ఉంగరం పెడతారనుకుంటే సంచి ఇచ్చారు ఏంటంటే,
ఆ ప్లాస్టిక్ అనేది సరిపోతుందిగా.
అల్లుడా ఇందులో ఆరోగ్యం ఉందని చెప్పింది మా అత్తయ్య గారు.
ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మహా.
అవును, మన ఆరోగ్యం కాపాడుకుందాము.
స్వచ్ఛ మంగళగిరి అంటూ ఈనాడు మన యొక్క మంగళగిరి నియోజకవర్గం అంతా కూడా గత 40 రోజుల నుంచిగా ఒక చక్కటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ప్రతి నియోజకవర్గం
సంచి వాడాలి సోదరా, గుడ్డ సంచి వాడాలి సోదరా.
కిరాణా కొట్లో సరుకులు కాపేటి అయినా గాని,
కిరాణా కొట్లో సరుకులు కాపేటి అయినా గాని.